ఏం పేరమ్మా?
నా పేరు గీత అండి. నేను మల్ ఇదంతా Malkajgiri ఈస్ట్ ఆనంద్ బాగ్.
ఇది ఎక్కడ? ఇది Malkajgiri.
హ్మ్.
Malkajgiri అంటే Malkajgiri పార్లమెంట్ కిందకి వస్తుంది ఇది కూడా మీ ఏరియా.
అవునండి. హ్మ్. అవునండి.
అంటే ఇది ప్రస్తుతం Malkajgiri ఇది.
Malkajgiri.
ఓకే. ఇప్పుడు పదమూడు తారీఖున ఓటేయబోతా ఉన్నారు.
అవును.
ఎట్లా ఉన్నది ఇక్కడ పరిస్థితి? ఎట్లా ఉన్నది? ఎండ తీవ్రత ఏమో బాగున్నది, ఎన్నికల వేడి కూడా బాగానే ఉన్నది, ప్రతి రాజకీయ నాయకుడు తిరుగుతూనే ఉన్నాడు మీ ఏరియాలలో.
<chuckles> అవును. అవును.
ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి? ఎట్లా ఉన్నది? ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
మా దగ్గరైతే eatala rajender అన్నకే ఉంది.
అంత డైరెక్ట్ చెప్తున్నారేంది?
ఎందుకంటే ఇప్పుడు Congress గెలిచినప్పుడు, అంటే ఎంపీ ఎలక్షన్స్ అయినప్పుడు కూడా Congress ఎంత తిరిగిందో మాకు తెలుసు.
ఆ, ఆ,
ఇప్పుడు కనీసం డోర్ టు డోర్ క్యాంపింగ్ కూడా లేదు వాళ్ళది.
ఉమ్,
ఎక్కడ చూసినా వాళ్ళు కనిపించట్లేదు.
ఆ,
అందుకే ఇప్పుడు ఏడా ప్రచారంలో చూసినా, డోర్ టు డోర్ క్యాంపింగ్లో చూసినా మా eatala rajender అనేది ఉంది.
ఆ,
నేను డైరెక్ట్ చెప్పాలంటే ఆల్రెడీ ఈయన ఆహ్, మంత్రిగా చేశాడు Malkajgiriలో.
ఉమ్,
అప్పుడు కూడా కొన్ని పనులు చేశాడు.
అవును, ఉమ్, ఉమ్,
కానీ అది ఎవరు బయటికి రానియలేదు.
ఉమ్.
ఇప్పుడు ఈయన నిలబడుతుడు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తుంది.
అంటే ఇప్పుడు Congress నుంచి మన సునీతా మహేందర్ రెడ్డి వాళ్ళు, brs నుంచి రాగిడి laxmareddy వాళ్ళు ఎవరు వస్తలేరా?
ఇదైతే ఆహా! లేదు. లేదు. లేదు.
ఆ,
ఎవ్వరు ఇంతవరకే అసలు ఇక్కడ ఎక్కడ క్యాంపింగ్ అనేది లేదు. జస్ట్ వన్ డే కనిపించారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత అసలు ఏ ఎక్కడ కన్ చూడాలన్నా కూడా వాళ్ళు ఎక్కడున్నారు అనేది కూడా తెలియదు.
ఉమ్.
అలా దాచుకున్నారు ఇక. ఇంతక
సరే, ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి eatala rajender గారు క్యాంపెయినింగ్ చేస్తారు, అందుకోసమే ఓటేస్తారా లేకపోతే ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
హ్మ్. అందుకోసమని అబ్ అభివృద్ధి జరిగింది కాబట్టి మంత్రి చేశాడు ఇక్కడ Malkajgiriలో.
ఆ. ఏది brs పార్టీలో ఉన్నప్పుడు ఆ, ఆర్థిక మంత్రిగా చేసిండు.
ఆ! ఇక్కడ చేశాడు. చేసిండు. అప్పుడు చేసినప్పుడు కూడా మాకు ఇక్కడ వర్క్ చేశాడు కాబట్టి ఇప్పుడు Congress వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తున్నారంటే టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ అన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
ఫ్రీ అనేసి ఇప్పుడు మా సైడ్ చూడండి, డబల్ డబల్ ఇస్తున్నారు current bill.
ఉమ్, ఉమ్, ఉమ్,
Two hundred units దాటిందంటే డబల్ వస్తుంది కరెంట్ బిల్లు మాకు.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు ఆయన ముందు ముందు ఏం చేస్తాడన్న గ్యారంటీ ఏముంది మాకు? లేదు. ఇప్పుడు ఫ్రీ బస్సెస్ అన్నారు.
ఉమ్.
ఫ్రీ బస్సెస్ అనేసి ఇప్పుడు హాఫ్ టికెట్ పెంచాడు లేడీస్కి.
అవునా? హాఫ్ టికెట్ లేదు, మొత్తం ఫ్రీ ఇస్తున్నారు కదా మహిళలకి,
అది కూడా పెంచారు. ఫ్రీ ఇంకా రాలేదు.
కానీ జుట్లు పట్టుకొని కొట్టుకోవాలి, ఆడ
కొట్టుకోవాల్సి వస్తుంది.
అంతేనా?
నిలబడి రావాలి మామనార్ నుంచి హైదరాబాద్కి.
నిలబడి రావాల్సి ఆ?
ఆ,
ఇంత కాలు వాపొచ్చేదాకా కూడా ఇంత రెస్పాన్స్ లేదు.
ముందుకు రా.
మళ్ళీ ఆడోళ్ళని కూడా ఫ్రీ బస్ పెట్టిరని ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఎక్కుతుర్రు, పోస్తుర్రు, పోతుర్రు.
ఆ, ఆ.
ఏమన్నా అంటే కొట్లాటకు వస్తుర్రు. అది అలాంటిది అమ్మ పాప ఉందంటే కూడా లేవరు.
ఎవరు
అయ్ మరి మీరే కదా రేవంత్ రెడ్డిని ఓట్లేసి గెలిపించింది,
ఏ రేవంత్ రెడ్డి ఓటు వేసిందిగా, వేసినందుకే గీ ద్రోహాలు తెచ్చుకున్నాం కదా కదా.
అంతేనా?
అంతే కదా!
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓటు వేసినాం కరెక్టే, వాస్తవంగా వేయలేమని కాదు, వేసినాము.
ఆ,
కాకపోతే ఇప్పుడు ఏం చేసిండు, అన్ని హామీలు ఇచ్చిండు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండు.
అవును.
ఆ గ్యారంటీలు ఒక్కటి లేవు, ఒకటి రెండు వచ్చినాయి అంతే తప్ప అవి ఏ మాకు కూడా రాలేవు.
ఆ.
Only free bus, గ్యాస్ మాకు
gas gas ఐదు వందలకు వస్తుందా?
రా రాలేదు రాలేదు.
రాలేదు చెప్పిండు.
ఆ,
మళ్ళీ దానికి ఏదో లింకు పెట్టుమంటుర్రు.
ఆ,
ఇప్పుడు అన్ని ప్రూఫ్లు అన్ని తీయాలంటే మాకు ఇప్పుడు ఉన్నాయి అన్ని ఆధార్లు ఉన్నాయి, అన్నీ ఉంటాయి ప్రూఫ్స్ అన్ని.
అవును.
మళ్ళీ అక్కడికి పోతే అమ్మ ఇంకా రాలేదు, తర్వాత ఇస్తాము. మళ్ళీ ఎవరు చెప్పిర్రు మీకు ఇంకా రాలేవు, మళ్ళీ నెలకంటారు.
ఉమ్.
ఆ నెల తప్ప ఏం చేస్తాం మనం, ఊకే కూర్చోవాలి ఇంకా.
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఇక్కడ ఎంపీ ఉండే, వచ్చిండా మీ దగ్గరికి ఎప్పుడన్నా?
అవును, ఏం చేయలే. ఒక్కనాడు మా ఇళ్ళ పోటీ నీళ్ళు వచ్చి మోరిపోతే మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చి కొట్టుకుపోయినా కానీ మాకు ఇంత రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు వాళ్ళు తెలుసా.
ఒక్కసారి కూడా కనిపించలే.
అంతేనా?
ఇక్కడ
Congress పార్టీ వాళ్ళు వచ్చి కూడా ఒక్కనాడు ఇట్లా పిల్లలతో, ఇంత పిల్లలతో, పసిపిల్లలతో కూడా బాధపడ్డాం రోజులాట.
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి మరి నా ముఖం చూసి సునీతా మహేందర్ రెడ్డికి ఓటేయమని అంటున్నాడు కదా.
సునీత
వేయము వేయము, వేసే మేము వేయడానికి వేసుకుంటాం, ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తాము అంతే.
ఆ. అంతేనా? ఆ రేవంత్ రెడ్డి బాగా అభివృద్ధి చేసిండట Malkajgiri ని, ఆయనకే ఓటేయమంటున్నాడు.
చేయలే చేయలే చేయలే. మాకేం మా అక్కడ ప్రశాంత్ నగర్ మొత్తం మునిగిపోయి తేలుతుంది పెద్ద మోరితో కలెక్షన్ పెట్టి.
అంతేనా? ఏం చేయలే, ఎంపీ ఎంపీగా ఉండి ఏం చేయలే.
మీరు వచ్చి చూడండి, మీరు వచ్చి చూడండి. మాకైతే ఏం చేయలేదన్న.
ఆ.
చేస్తే మాత్రం మేము ఒప్పుకుంటాం, కానీ చేయండి మేము చెప్పలేము.
ఇప్పుడు బస్సు ఎట్లా ఉన్నది? బస్సు ఫ్రీ బస్.
బస్సులో మాత్రం జుట్లు పట్టుకొని కొట్టుకోవాలి ఆడోళ్ళు ఆడోళ్ళే.
ఆ. అంతేనా?
అంతే మరి. ఎందుకు పెట్టిండు ఆయన ఫ్రీ బస్సులని? ఫ్రీ బస్సులు అని చెప్పంగానే నువ్వు ఇగో గీడెక్కుతుర్రు, గడ దిగుతుర్రు.
అవును. అవును.
సీట్లు ఇవ్వండి అమ్మా అంటే అమ్మ మేము ఆడెక్కినాం ఈడెక్కినాం.
అంతే.
ఎందుకు ఇప్పుడు Malkajgiri లో ఈడెక్కుతారు, సాయనం కాడ దిగుతారు.
ఉమ్.
అలాంటి పొజిషన్ కూడా చేస్తుర్రు. ఆడోళ్ళకు కూడా చాలా ఇది ఉంది జర.
ఇప్పుడు ప్రజలు ఫ్రీ బస్ అనేసి అంటున్నారు కానీ ఫ్రీ బస్ వల్ల వాళ్ళకి మనకి ఎంత నష్టపోతున్నాం అనేది తెలీదు.
సరే సరే. ఆ. అవును. అవును.
ఎందుకంటే పెట్రోల్ డీజిల్ అనేసి ఉంటుంది.
ఆ.
దానికి మరి అదంతా నష్టపోయేది ఎవరు?
నష్టపోయేది మనం కాదా ఆ భారం.
మన మీదనే వేస్తున్నారు మన ప్రజలు. ఇప్పుడు లేడీస్ కూడా చాలా మంది అర్థం చేసుకోలేకపోతారు. ఏంటంటే ఫ్రీ అన్నారు, ఎక్కేస్తున్నారు, ఆధార్ కార్డు పట్టుకొని ఎక్కేస్తున్నారు. మరి ఆ డీజిల్ ఎలా వస్తుంది, అది ఎవరి మీద పడుతుంది, ఆ నష్టం ఎవరి ఎవరికి తగులుతుంది అనేది మాత్రం ఎవరు ఆలోచిస్తలేరు. కనీసం ఇప్పుడైనా ఆలోచించండి, ఎవరికి ఓటేస్తే మనము న్యాయ ప్రకారంగా బతుకుతాం అనేది ముందు ముందు డెవలప్ ఎట్లయితుంది అనేసి ఇప్పుడైనా ఆలోచించి లేడీస్ కొంచెం చూసి ఓటేయండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ ఓటు ద్వారానే మనకి చాలా బీమాలు ఉన్నాయి, స్కీమ్లు ఉన్నాయి, అంటే ఎన్నో ఎన్నో రకాలుగా పథకాలు ఉన్నాయి, కానీ అవి బయటికి రానిచ్చట్లేదు.
అవును.
ఒక్కసారి దయచేసి అందరూ ఓటు మాత్రము మీకు నచ్చిన వాళ్ళకి వేయండి, కాదని అంటలేము.
ఉమ్. ఉమ్.
కానీ ఎవరు అభివృద్ధి చేశారో వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు ఇక్కడ ఏదైనా మనకి లోన్ అయినా ఏదైనా శాంక్షన్ చేయాలంటే ఫస్ట్ ఎక్కడి నుంచి రావాలి? పిఎం నుంచి రావాలి ఏదైనా చేయాలని అంటే.
అవును. ఉమ్.
అలాంటిది చేయడం అంటే ఇప్పుడు ఈయన వచ్చాడు, రేవంత్ రెడ్డి వచ్చాడు, ఏం చేశారండి? ఏమైనా చేశారా? ఐదు వందల గ్యాస్ అన్నారు, చేశారా? లేదు. మరి ఇంకెన్ని రోజులు ఆగుతారండి? లేడీస్ కూడా ఆగలేరు కదా. అందుకే ఒకసారి దయచేసి ఆలోచించి ఓటేయమని కోరుకుంటున్నామండి.
సరే, ఇప్పుడు ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీగా ఇక్కడ ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచాడు రేవంత్ రెడ్డి.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం సీఎంగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఇక్కడ సీఎంగా నేను ఉన్నాను, నేను అభివృద్ధి చేస్తా, సునీతా మహేందర్ రెడ్డికి ఓటేసి గెలిపియండి అని వారు అంటున్నమాట.
మేము లేదండి, మాకు నమ్మకమే పోయింది.
ఆ. అంతేనా?
ఎందుకంటే ఇప్పుడు త్రీ మంత్స్లో మాకు కనీసం ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వర్షాలు పడింది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కింద సతిరెడ్డి కాలనీ అని ఒకటి ఉంటుంది, అది ఎలా పొంగుతుందంటే ఇంట్లో నీళ్ళు వస్తే కూడా వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోతుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కనీసము మున్సిపల్ ఆఫీస్ వాళ్ళైనా పట్టించుకోవాలన్నా మరి మేము అన్నీ అందరికీ మేము లెటర్స్ రాసినాము, అందరికీ కంప్లైంట్ ఇచ్చినాము, ఎవ్వరూ ఇంతవరకు మా దగ్గర రాలేదు, మా సైడ్ చూడలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు ఎలా అంటే చాలా నష్టపోయినామండి. Congress వల్ల మాకు ఏది లేదండి, న్యాయం జరగలేదు.
ఉమ్. ఉమ్.
మేమైతే మా సైడ్ అయితే ఈటల రాజేందర్కి వేయాలని డిసైడ్ అయినాం ప్రతి ఒక్కరము.
ఉమ్. ఉమ్.
కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది, రాహుల్ గాంధీయా మోడీయా?
modi గారే ఉండాలండి.
అంతేనా?
ఎన్నో ఏళ్ళ కిందట జరిగిన అయోధ్య అప్పుడు లేనిది ఇప్పుడు చేసిండంటే మరి దానికి ఆయనకి బలం ఉంది కాబట్టి, ఆయన చేసే సంకల్పం ఉంది కాబట్టి ఆయన చేతి మీద ఎన్నో జరగాలని ఇంకా రాసిపెట్టున్నాయేమో తెలీదు.
ఉమ్. ఉమ్.
అంటే ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతుంటే ఇప్పుడు కొత్తగా అయోధ్య వచ్చింది, అవునా?
ఆ, ఉమ్, ఆ.
మరి ఇలాంటి టైంలో ఆయనని ఇప్పుడు తీసేసామనుకో, ఇంకా పథకాలు ఎన్నో చేయాలనుకుంటున్నాయన, అవి బయటికి రానియకుండా వీళ్ళని గెలిపించినామంటే rahulgandi అని అంటాము.
ఉమ్.
rahulgandi ఏం చేస్తారండి?
rahulgandi జోడో యాత్రతోని జనాల దగ్గరికి బాగా తిరుగుతుండు కదా, ఈసారి రాహుల్ గాంధీని గెలిపిద్దామని అంటున్నారు.
ఎవరు గెలిపియనండి, అది వాళ్ళ నమ్మకమే, వాళ్ళ నమ్మకమే.
అంతేనా? అంతేనా?
అది జస్ట్ జనంలో లే జనంలో ఉండాలి.
జనంలో ఉంది అదంతా రెస్పాన్స్ ఇచ్చేది రాహుల్ గాంధీకా
అది modi
ఆ.
మోడీకా ఇచ్చేది జనాల.
అనేది జనంలో ఉంది ఆల్రెడీ, ఎప్పుడో వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఆ.
ఆ modi గారా rahulgandi అనేసి వాళ్ళ ఆలోచనలో ఎప్పుడో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే modi గారే గెలవాలి అనేసి అందరూ అనుకుంటున్నారు.
ఉమ్. అంతేనా?
ఎందుకంటే అయోధ్యతోటే అన్నీ చేసిండ్రు కాబట్టి ఇప్పుడు ఎట్లాగో అదే గెలుస్తుందని డిసైడ్ అయినాం.
ఉమ్. ఉమ్. ఫైనల్గా మల్కాజ్గిరిలో ఎవరుంటే బాగుంటుంది, కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది?
మో <laughs> modi గారు ఉండాలండి కేంద్రంలో, eatala rajender అన్న ఇక్కడ ఉండాలి, అంతే అండి.
ఉమ్. అంతేనా? అంతేనా? Okay, thank you.